అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు అండి. సో మూడు రోజులు ఫెస్టివల్ బిజీలో అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు. సో మీ బిజీకి తగినట్టే బెస్ట్ కలెక్షన్ ఫెస్టివల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాము. రీస్టాక్ శారీస్ అండి. ప్యూర్ మైసూర్ క్రేప్ డోలా అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజులు అన్నిటికీ కాంట్రాస్ట్ అయితే వస్తాయి. ఫ్రెష్ శారీస్ అండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. శారీ విత్ బ్లౌజ్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి థౌజండ్ నైంటీ నైన్కి అయితే అవైలబిలిటీ ఉంది. యాంటిక్ వీవింగ్ అండి. సో ఇది పింక్ కలర్ బాక్సుల ప్యాటర్న్ వచ్చింది. వైలెట్ కలర్ బ్లౌజ్, పళ్ళులు అన్నీ కూడా డోరియా పళ్ళులే వస్తాయి. సేమ్ ఇదే ప్యాటర్న్లో లావెండర్ కలర్ అండి. దీనికి వచ్చరికి సంపంగి ఎల్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. Each one sari thousand ninety nine అండి. హ్యాపీగా పెట్టుబడులకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ డిజైన్ గురించి మీ అందరికీ తెలుసండి. యాజ్ యూజువల్ మీకు డ్రాప్ షేప్ డిజైన్ వస్తుంది. మనం వితౌట్ బ్లౌజుల్లో కూడా పెట్టి సేల్ చేస్తున్నాము. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది. థౌజండ్ నైంటీ నైన్ అండి. సో డ్యామేజెస్ శారీస్ కాదు, మిస్ప్రింట్ శారీస్ కాదండి. కాకపోతే నేను చెప్తాను వివరం. సో గ్రీన్ కలర్ అండి. మనకి Mangalagiri checks with violet colour border blouse అండి. అండ్ రిచ్ పల్ బార్డర్ ఏమంటే హెవీ బార్డర్. సో మంచి లావ మంచి పింక్ అండి, రాణి పింక్. అండ్ మంచి సూపర్గా వచ్చిందండి బాబు. దీనికి బ్లౌజ్ మాత్రం భలే ఉందండి, చాలా బాగుంది. నేవీ బ్లూ కలర్ అండి. చక్కగా బుటీ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ మీరు ఎలిఫెంట్స్లో ఒక్క నిమిషం, ఎలిఫెంట్స్లో చూడొచ్చు మీరు పికాక్స్తో ఎలిఫెంట్స్ అనేది ఇచ్చారు. మనకి ఫ్రెష్ ఎందుకని ఇలా వస్తుందంటే కొంచెం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేటప్పుడు కొంచెం వీవింగ్ అనేది పోగులు అనేది పైకి వచ్చినాయి, అంటే ఎక్సెస్ వచ్చినాయి, వేసే ఎక్సెస్ వచ్చినాయి అండి. ఇవి డ్యామేజెస్ మిస్టేక్స్ కాదు. ఇలాగా ఫినిషింగ్ ఇక్కడ వీవింగ్ ఉంది చూసారా, ఇది కొంచెం పైకి రావడం వల్ల మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయి. దట్టు మనకి ఫ్రెష్ శారీస్ అండి. సో కనకాంబరం కలర్కి violet colour combination and beautiful blouse అండి. అండ్ పళ్ళు అనేది డోరియా పళ్ళు వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్. కింద వచ్చరికి మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి బ్యూటిఫుల్ నేవీ బ్లూ కలర్ అండి. డ్రాప్ షేప్ అండ్ డ్రాప్ బూటీ అనేది అడ్డంగా వచ్చింది. ఇదంతా జకాడ్ వచ్చి అండ్ జరీతో ఈ మాదిరి పికాక్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు blouse. Each one sari thousand ninety nine అండి. ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇవి డ్యామేజ్ శారీస్ అయితే అస్సలు కానీ కాదు, ఫ్రెష్ శారీస్. కాకపోతే మనకి ఈ ప్రైస్కి రావడానికి కారణం కూడా చెప్పాను కదా, జస్ట్ ఇలా ఏంటి అంటే ఈ ఏదైతే మనకి వీవింగ్ అనేది ఫినిషింగ్లో ఉందో, ఫినిషింగ్ అప్పుడు మనకి మేకింగ్ అయ్యేటప్పుడు కొంచెం ఆ జరీ అనేది కొంచెం పోగు అనేది బయటికి రావడం వల్లనే ఈ రేటు. లేకపోతే ఇవన్నీ కూడా టూ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీస్ అండి. Green colour with lavender colour blouse అయితే వచ్చింది. Heavy Kanchi border and lavender colour అండి. దీనికి Kanchi border and blouse also ఇలా అయితే ఇచ్చారు. థౌజండ్ నైంటీ నైన్కి the best అండి. రీస్టాక్ శారీస్ ఎవరైనా మిస్ అయితే మాత్రం ఈరోజు మిస్ అవ్వకండి. మళ్ళీ స్టాక్ రావాలంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ అయితే పడుతుందండి. ఓకేనా? ఇవి చూసి మళ్ళీ ఏదో <coughs> వీవింగ్ మిస్టేక్స్ అని అనుకోవద్దు. ఎక్సెస్ అంతే, మేకింగ్ అయ్యేటప్పుడు ఫినిషింగ్ సరిగ్గా లేక రావడమే కానీ లేకపోతే పెట్టే ప్రైస్కి ఇచ్చే శారీకి సంబంధమే లేదండి. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. అండ్ మీకు ఎలిఫెంట్లో కూడా చూసినట్టయితే మీకు పికాక్స్తో ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇచ్చారు. సో టూ ఇన్ వన్ లాగా ఇచ్చారు అనమాట.
అండ్ కనకాంబరం కలర్లోనే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే సూపర్ ఉందండి. That rich పళ్ళు, బ్లౌజ్ అయితే అదిరిపోయే బ్లౌజ్, థౌజండ్ నైంటీ నైన్ అండి. మంచి నెవీ బ్లూ కలర్ అండ్ సూపర్గా ఉంటుందండి కట్టుకుంటే అవుట్ఫిట్ శారీ అదిరిపోతుంది. So blouse or sari just for thousand ninety నైన్కి అవైలబిలిటీ ఉన్నాయండి. Don't miss collection, వీలున్నంత ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. అండ్ మంచి వైలెట్ కలర్కి సంపంగి కలర్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ట్రస్ట్ చేసి తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చి తీరుతుంది మీకు అంతే. అందులో లైట్ వెయిట్ ఉంటాయి. యాక్చువల్గా డోలా అనేది వెయిట్ రావాలండి, వెయిట్ వస్తాయి. బట్ ఇవి చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి గ్రీన్కి పింక్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి combination. And beautiful green colour అండి. అండ్ క్వాలిటీ చూసుకోవచ్చు, మీకు వీడియోకి అర్థమైపోతుంది ఎంత నీట్గా ఎంత సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ గ్రీన్ కలర్ అండి. So violet colour blouse. Each one sari pricing thousand ninety nine అండి. Don't miss collection అండి. వీలైనంత తొందరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఇక్కడితో ఇవి క్లోజ్, ఇంకా నా దగ్గర లేవు, పెట్టడానికి కూడా లేదండి. ఇంకెక్కడితో ఇవి క్లోజ్ అండి. అదేవిధంగా నాకు కస్టమర్ పెట్టిన రివ్యూ అండి, నేనేం చెప్పట్లేదు, మమతా గారు పెట్టినటువంటి రివ్యూ నేను ఓపెన్గా చెప్తున్నాను. ఒక ట్వంటీ కే శారీతో పోటీ పడినటువంటి శారీ అంటే ఎంత బాగుంది. Pure original Banaras semi georgette అండి. Banaras semi georgette with jungle theme అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. యాంటిక్ వీవింగ్ అండి, ఇదంతా కూడా zari weaving, fresh saris. So fresh three K range of sari అనమాట. మూడు వేల రూపాయల పైనే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ బుట్టీస్ అయితే వచ్చింది. కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ వస్తుంది. All over sari lavender colour, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. రెడ్ కలరు ఆర్డర్ మీద తెప్పించినటువంటి శారీస్. యాక్చువల్గా నిన్న లైవ్లోనే అయిపోవాల్సిందండి ఇది. చాలామంది ఫ్రీ ఆర్డర్స్ ఉన్నాయి, బట్ చూసిన వాళ్ళు తక్కువ అనుకుంటా, లేకపోతే నిన్ననే అయిపోతాయండి. నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. జస్ట్ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. Purple colour, red colour, lavender colour, అదేవిధంగా pink colour. So beautiful saris అండి. Don't miss collection. అస్సలు ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఎవరికైనా పెట్టుబడులకి కావాలన్నా, గిఫ్టింగ్ పర్పస్కైనా ఫ్రెష్ శారీస్ డైరెక్ట్గా ఇవ్వడానికి యూజ్ అయ్యేటటువంటి కలెక్షన్. ఈచ్ వన్ శారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉందండి. Don't miss collection. Collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.